అందరికీ శుభోదయం. నా పేరు ఎం అర్జున్ తేజ. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మొదటి పాఠ్యం త్యాగనిరతి కవి పరిచయం మరియు ఆయన రచించిన పద్యం గురించి చెప్పబోతున్నాను. కవి పరిచయం. కవి పేరు నన్నయ్య భట్టు. ఆయన కాలం 11వ శతాబ్దం. ఆయన మహాభారతంలోని 18 పర్వాలలో ఆది సభ పర్వాలను రచించారు. మరియు అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసం శరదార్థులు అనే పద్యం వరకు అనువదించారు. పద్యం: ధర్మజులైన పురుషులు ధర్మవనకు బాధ చేయు ధర్మమునైన ధర్మముగా మదిదలపరు ధర్మము సర్వంబున హితంబుగా వలయున్. భావం: ధర్మం తెలిసిన వారు ధర్మానికి కీడు చేసే ఎటువంటి ధర్మాన్నైనా ధర్మమని మనసులో భావించరు. ధర్మం ఎప్పుడైనా అన్నిటికీ మేలు చేసే విధంగానే ఉండాలి. ధన్యవాదాలు.